నిన్న 25 సంవత్సరాల రజతోత్సవం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ అనాలా బీఆర్ఎస్ అనాలా, సరే మొత్తం మీద టీఆర్ఎస్ బీఆర్ఎస్ పింకీలు, ఇప్పుడు ప్రస్తుతానికి అదేగా పింకీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. 25 ఏళ్ల పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో కేసీఆర్ గారు 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు. ఈ 9 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ మరి ఆయన చూసుకున్నట్లయితే ఆయన అభివృద్ధి గురించి కానీ లేకపోతే ఆయన చేసినటువంటిది, ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు పాతాళ శెట్టి లెక్కనే బాగా ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికేవాడు, ఏమని నదులకు నడక నేర్పినోడిని, ప్రాజెక్టులకు నీళ్ళు నిలబెట్టడం చేతైనోడిని అని చెప్పేసి మాట్లాడేవాడు. సరే, ఏది ఏమైనా తప్పదు, రాజకీయాలలో ఉన్నప్పుడు లడాయి
ఆనాడు ముఖ్యమంత్రి
కంటే బడాయి ఎక్కువగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడేది. సరే, ఏది ఏమైనా నిన్న ఆయన సభలో మాట్లాడుతూ రెండు విషయాలు పొందుపరిచాడు. ఏంటయ్యానంటే, తెలంగాణలో ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చినటువంటి దాన్ని నేను అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చాను. ఆ పథకం చాలా మంచిది, ఆ పథకాన్ని తీసుకురావటం నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను, ఆ పథకాన్ని మనం కూడా కొనసాగించామని చెప్పి చెప్పాడు. బాగానే ఉంది. రెండవది చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడాడు. ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం చూడండి.
ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే తెలంగాణ చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే తెలంగాణ గడ్డలో ఉండేటువంటి రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్ని నిషేధించినాడు. తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినారు. ఇదే జిల్లాకు చెందినటువంటి ప్రణయ్ భాస్కర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా శాసనసభలో తెలంగాణ అంటే అది నేరమైనట్టుగా పరిగణించి తెలంగాణ పదాన్ని నిషేధించేటువంటి ప్రయత్నం చేసినారు చంద్రబాబు నాయుడు ఆనాడు.
సో ఆయన చెప్తున్నాడు, తెలంగాణ మలిదశ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది ఎప్పుడయ్యా అంటే 2004లో లెగిసింది. ఎందుకని కేసీఆర్ గారు రాజశేఖర రెడ్డి గారితో పొత్తు పెట్టుకొని ఆ రోజు కూటమి లెక్కన ఆ రోజు ఎలక్షన్స్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు కేసీఆర్ గారు తెలంగాణలో కొన్ని సీట్లు గెలుచుకొని మాకు తెలంగాణ కావాలని చెప్పి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసింది ఆ టైంలో. అంతకు ముందంతా కూడా తెలంగాణ ఉద్యమం ఉంది, అయితే ఆశించిన స్థాయిలో దాన్ని ఉద్యమాన్ని తీసుకురావడం రాజకీయ నాయకులు వైఫల్యం చెందారు. కానీ విద్యార్థులు కొట్లాడుతూనే ఉన్నారు. ప్రొఫెసర్స్, మేధావులు, తెలంగాణ మేధావులు మా భాష మాకు కావాలి, మా ప్రాంతం మాకు కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే 2004 తర్వాత 2009లో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పడటానికి కావాల్సినటువంటి ఉద్యమాన్ని సమకూర్చుకోవడంలో కీలక పాత్ర పోషించింది. ఆ రోజు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు పాత్ర ఏంటి? ప్రతిపక్ష పాత్ర. ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు స్పీకర్ చేత తెలంగాణ పదం పలకొద్దని చెప్పించాడు అని కేసీఆర్ గారు చెప్తున్నారు. అంటే ఎంత దారుణమైన మాటలు అంటే గడిచిపోయింది, ఎవరికి తెలియదు. ఈరోజు ఒక మాట అనాలి, ఎవరో ఒకరి మీద నెపం నెట్టాలి. ఇప్పుడు ఏమంటాడు ఆయన, తెలంగాణ పదం పలకకుండా ఉండాలని చెప్పేసి స్పీకర్ చేత మాట్లాడించాడని చెప్పి మాట్లాడుతున్నాడు. ఓకే, నేను కొంచెం చెప్తున్నా, ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసింది. దొరల గడిలో ఉన్న పాలనని, దొరల కాళ్ళ కింద ఉన్నటువంటి పరిపాలన హస్త్రాన్ని పేదవాడి ఇంటి ముంగిటికి తీసుకొచ్చింది. అలాగే ఇదే తెలుగుదేశం పార్టీ మహిళలకు ఆస్తి హక్కును కల్పించింది. ఇదే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో భూస్వామి వ్యవస్థకు చరమగీతం పాడింది. ఇదే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు హైదరాబాద్ అనేటువంటి ఒక మహానగరానికి కావాల్సినటువంటి సౌకర్యాలను ఏర్పరచడంలోనూ, హైటెక్ సిటీ నిర్మాణంలోనూ, అట్లాగే ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణంలోనూ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మాణంలోనూ, అలాగే ఈరోజు మీరు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అని చెప్పుకోవటానికి ఏర్పడటంలో కావాల్సినటువంటి అన్ని పునాదులకి ఫౌండేషన్ వేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి చెడును చెప్పినంత తేలిగ్గా మంచిని ఎందుకు పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నావు? 9 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ఏం అభివృద్ధి చేసావో చెప్పుకోని చేతగాక ఇంకా ఇంకా తెల్లారిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చీకటి పడేదాకా చంద్రబాబు నాయుడు, చీకటి పడిన తర్వాత ఫామ్ హౌస్లో మరి తాటికాయ అంత బాటిల్ తాగి పడుకున్న కేసీఆర్ ఇవాళ మళ్ళీ సభ పెట్టి ఆ మాట మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, ఇదే తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది. ఇదే తెలుగుదేశం పార్టీ తెలుగు రాష్ట్రాలు రెండు నాకు రెండు కళ్ళు లాంటిదనింది. ఇదే తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటానికి సమ్మతం తెలిపింది. ఇదే తెలుగుదేశం పార్టీ నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కు న్యాయం చేయమని చెప్పి ప్రశ్నించింది. ఇదే తెలుగుదేశం పార్టీ రెండు రాష్ట్రాల అభివృద్ధి కోసం పాటుపడింది. ఇదే తెలుగుదేశం పార్టీ మీ రాష్ట్రంలో ఈరోజు ఆర్థికంగా IT హబ్బులు కానీ, లేకపోతే సాఫ్ట్వేర్స్ కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ కానీ, లేకపోతే ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం పెంచడానికి కానీ కీలక పాత్ర పోషించింది ఇదే తెలుగుదేశం పార్టీ. ఈరోజు హైదరాబాద్కి సాగర్ నుంచి నీళ్లు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి కీలక పాత్ర పోషించింది తెలుగుదేశం పార్టీ. ఇవి చెప్తే మీ పింకీలకు ఓట్లు పడవు, మీ పింకీలు ఓట్లు తీసుకోరు. అందుకని చెప్పేసి చంద్రబాబు నాయుడిని ఒక బూసిగా చెప్పాలి. కేసీఆర్కి సభలో రాజశేఖర రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు, గుర్తుందో లేదో. తెలంగాణ అనే పదం ఎత్తితే నాలుక తెగ్గోస్తా కేసీఆర్ అని అన్నాడు. మర్చిపోయాడు పాపం కేసీఆర్. ఆ టైంలో పాపం కేసీఆర్ తాత ఫామ్ హౌస్లో తాగి పన్నెండు పుల్లు బాటిల్ తాగి అసెంబ్లీకి వచ్చినాడు, అందుకని తాగి వచ్చినా తిట్టాడు అనుకుంటున్నాడు. తెలంగాణ మాట ఎత్తితే నీ నాలుక తెగ్గోస్తానన్నాడు. ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి ఖమ్మం ముదిగొండలో తుపాకీ తూటాలు కురిపించాడు. బొక్కెడు జాగా కోసం పోయిన బక్క చిక్కిన గుండెల్లో బుల్లెట్ల తోటాలు దింపాడు. ఎవడు నియంత, ఎవడు పరిపాలన దక్షత కలిగిన వాడు. ఈరోజు రాజశేఖర రెడ్డిని నువ్వు ఎందుకు పొగుడుతున్నావు? గతంలో మంచి జరిగింది, చెడు జరిగింది, అయినా రాజశేఖర రెడ్డిని పొగుడుతున్నావు. రాజశేఖర రెడ్డిని భుజాల మీద ఎందుకు ఎక్కుతున్నావు అంటే తెలంగాణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతుకులేదు. తెలంగాణలో వైసీపీ పార్టీలో ఉన్న అరకొర ఓటు బీజేపీ ఏదైతే బీజేపీ వైపు వెళ్లకుండా మీ వైపు రావటం కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని రాజశేఖర రెడ్డిని పొగుడుతున్నావు, రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నావు, అంతేగా కేసీఆర్. సో నీ ఓటు బ్యాంకింగ్ పదిలం కోసం నువ్వు రాజకీయం చేస్తున్నావు, నీ ఓటు బ్యాంకింగ్ని సుస్థిరపరచుకోవడం కోసం నువ్వు రాజకీయం చేస్తున్నావు. మరి ఈ ముదిగొండ కాల్పులు జరిపినటువంటి కేసీఆర్ నువ్వు తెలంగాణ బిడ్డల్ని పొట్టన పెట్టుకున్నటువంటి వాళ్ళకి, పొట్టన పెట్టుకున్నటువంటి బిడ్డల్ని చూసి నువ్వు చెప్పాల్సిన పని లేదా? అంత పెద్ద సభలో మాట్లాడాల్సిన పని లేదా? అవునులే, నువ్వు కూడా తెలంగాణ ఉద్యమం కోసం బలిదానమైన బిడ్డల యొక్క వాళ్ళ త్యాగాలను సొంతం చేసుకొని నువ్వు, నీ కొడుకు, నీ కూతురు మొత్తం కూడా అక్కడ కూర్చొని సింహాసనం వేసుకుని 9 ఏళ్ళు రాబందుల్లాగా తెలంగాణను దోచుకు తిన్నారు. మళ్ళీ దొరల పెత్తనాన్ని తీసుకొచ్చారు. అందుకే ఇలా దొరల పెత్తనానికి చరంగాతం పాడి ఈరోజు ప్రజాపాలన వచ్చిందని భయం, మళ్ళీ రేపు తెలుగుదేశం పార్టీ ఎక్కడ తెలంగాణలో పురుడు పోసుకుంటుందనేటువంటి భయం, ఆ భయంతో నీ కొడుకు నోరు జారాడు. నీ కొడుకు నోరు జారిన ఫలితానికి మీకు అధికారం దూరమైంది. ఈరోజు నువ్వు నిన్న హరీష్ రావు ఒక మీటింగ్లో చెప్పాడు, ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ఆంధ్రప్రదేశ్కు పోలవరం నిధులు వచ్చినా, అమరావతి అభివృద్ధి కోసం నిధులు వచ్చినా, రైల్వే జోన్ వచ్చినా, రైల్వే ప్రాజెక్టులు ముందుకు నడుస్తున్నాయన్నా అది చంద్రబాబు నాయుడు గారి కారణం, చంద్రబాబు నాయుడు గారి కష్టార్జితం, చంద్రబాబు నాయుడు గారి ఎంపీల కేంద్రంలో వాళ్ళకు మద్దతు అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కు నిధులు వస్తున్నాయి అని చెప్పాడు. ఎందుకు కారణం ఏంటి? గతంలో 2014లో కూడా మరి ఎన్డీఏలో భాగస్వామి అయ్యిందిగా తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ నుంచి 8 మంది ఎంపీలు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ మెజార్టీ అక్కడ తక్కువ ఉంది, కేంద్రంలో వాళ్ళకి కావాల్సినటువంటి మద్దతు ఉంది. అవసరమైతే తెలుగుదేశం పార్టీ పక్కకి వెళ్ళినా ఆ స్థానంలో కూర్చోటానికి వైఎస్ఆర్ పార్టీ సిద్ధంగా ఉంది. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం నలుగురే ఉన్నారు, కానీ తెలుగుదేశం పార్టీకి 16 మంది ఎంపీలు ఉన్నారు. ఈరోజు వీళ్ళకి ఈరోజు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం తగ్గినా తెలుగుదేశం పార్టీ బలం పెరిగినా కేంద్రంలో నుంచి రావాల్సిన నిధులు రాబట్టుకోవటంలో చంద్రబాబు నాయుడు ఒక నిబద్ధతగా పనిచేస్తాడనే దానికి నిదర్శనం. అందుకని ఆంధ్రప్రదేశ్లో boycott YCP, save develop Andhra Pradesh or save Andhra Pradesh అని నినాదం తీసుకోవాలి. ఇక కేసీఆర్కి నేను చెప్తున్నా, 3 ఏళ్ళు 4 ఏళ్ళు దొర తాగి ఫుల్గా పంటుంటాడు, బయటికి రాడు, ఎక్కడికి రాడు, ఎలక్షన్స్ ముందు వస్తాడు, ఆంధ్రోళ్ళు కర్రీస్ పాయింట్లు అని చెప్పేసి మాట్లాడతాను. 9 ఏళ్ళు నీ అభివృద్ధి గురించి చెప్పుకోలేకపోతున్నావు, 9 ఏళ్ళు నీ డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోలేకపోతున్నావు, 9 ఏళ్ళు నువ్వు తెలంగాణలో చేసినటువంటి వివిధ అభివృద్ధి పథకాల గురించి మాట్లాడుకోలేకపోతున్నావు. ఎప్పుడో దాదాపుగా 20 ఏళ్ల కింద ఉన్నటువంటి అభివృద్ధి అధికారాన్ని కోల్పోయినటువంటి చంద్రబాబు నాయుడు ఆనవాళ్ళని మళ్ళీ ప్రస్తావిస్తున్నావంటే బహుశా నీ పార్టీ పునాదులు సరిగ్గా లేవేమో, నీ పార్టీలో వ్యవస్థాపక నిర్మాణం సరిగ్గా లేదేమో. అంత పెద్ద బహిరంగ సభలో నీ కూతురు లిక్కర్ గురించి మాట్లాడుకుని ఉంటే అసలు ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చిందో చెప్పుంటే తెలంగాణ ప్రజలు కనీసం ఈరోజు కూసంతైన కేసీఆర్ పక్కన విశ్వాసం చూపించేవాళ్ళు. కేవలం మీ అరాచకానికి, మీ దోపిడీకి, మీ పెట్టుబడిదారీ వ్యవస్థకి ఈరోజు కేవలం చంద్రబాబు నాయుడిని బూచిగా చూపించాలి. చంద్రబాబు నాయుడిని బూచిగా చూపించి ఓట్లు పొంది మళ్ళీ సింహాసనం ఎక్కాలనేటువంటి ఆలోచనే తప్ప మీ అభివృద్ధి గురించి కానీ, మీ పార్టీ చేసిన సేవా కార్యక్రమాల గురించి కానీ, లేకపోతే నీ కూతురు మీద నమోదైనటువంటి లిక్కర్ కేసు గురించి కానీ మాట్లాడేటువంటి చాతగాని చుప్ప చేతన వ్యవస్థలో కేసీఆర్ దిగజారిపోయాడు. ఎప్పుడో 20 ఏళ్ల నుంచి జరిగినటువంటి పరిపాలన తాలూకా ఆనవాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే 9 ఏళ్ల నీ పరిపాలనలో అభివృద్ధి ఆనవాళ్ళు లేవు అనేది వాస్తవ విషయం. కేవలం దాచుకొని దోచుకొని తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేసి అక్కడున్న క్యాడర్నంతా నీ పార్టీలోకి చేసుకొని నువ్వు ఒక పార్టీ నియంతగా, నువ్వు ఒక దొరగా చలామణవుతున్నావు తెలంగాణలో. అందుకే దొరల పాలన వద్దని చెప్పి ప్రజలు మీకు చరమగీతం పాడారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని తెలుగుదేశం పార్టీ మీద కాదు విమర్శ చేసుకోవాల్సింది, నీ పార్టీ మీద ఆత్మవిమర్శ చేసుకోవాలి, నీ కొడుకు మీద నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలి, నీ కూతురు మీద నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలి, నీ అల్లుడి మీద నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలి. అసలు 9 ఏళ్ళు మీ తెలంగాణలో మీరు చేసిన పరిపాలన మీద ఆత్మవిమర్శ చేసుకుంటే అప్పుడు చంద్రబాబు నాయుడు మచ్చ తునకైనా కనిపించడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తెలంగాణకి కాస్తో కూస్తో మంచి చేశాడు, కాస్తో కూస్తో అభివృద్ధి చేశాడు. తెలంగాణ అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించాడు. కానీ దోచుకొని దాచుకొని కోట్ల రూపాయలకి పడగలెత్తుకొని తెలంగాణ బిడ్డలకి గుండెల్లో తూటాలు దింపిన వాడిని దేవుణ్ణి చేశారు. తెలంగాణ అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తిని విలన్గా చూపే ప్రయత్నం చేస్తున్నావంటే నీ రాజకీయ భవిష్యత్తు ఎంత, నీ రాజకీయ భవిష్యత్తు, నీ పార్టీ రాజకీయ భవిష్యత్తు ఎంత పునాదులు ఎంత బలహీనంగా ఉన్నాయో కేసీఆర్ గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను చెప్తున్నా. కేసీఆర్కి నేను చెప్తున్నా, మాట్లాడితే ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అంటున్నావు బిడ్డ. గత 50 ఏళ్ల కిందట మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? శ్రీకాకుళం నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు. నీ గుట్టు, నీ పుట్టుక, నీ తత్వం ఎవరికి తెలియదు. ఇవాళ నువ్వు భాష మార్చి వేషం మారిస్తే నువ్వు తెలంగాణలో భాగస్వాములు అయ్యామని అంటే ప్రజలు పిచ్చోళ్ళ. నువ్వేమో బీఆర్ఎస్ అని పెట్టావు, భారత రాష్ట్ర సేవా సమితి అని. కానీ నువ్వు ఆ తెలంగాణలోకి ఏ పార్టీ వాళ్ళని రానియు, ఏ పార్టీ వాళ్ళు ధర్నా చేయడానికి ఒప్పుకోమని చెప్పి మాట్లాడుతున్నావు. అంటే బీఆర్ఎస్ అంటే బ్రాందీ, రమ్ము, విస్కీ పార్టీ అని ఇది. కాబట్టి కేసీఆర్ ఇప్పటికైనా తెలుసుకోవాలి, చంద్రబాబు మీద పడి ఏడ్చేంత టైం మీ పార్టీలో అభివృద్ధి గురించి, మీ పార్టీలో ఉన్న వర్గపోరు మీద దృష్టి పెట్టుకుంటే నువ్వు గెలిచే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. లేకపోతే ఇదే సొల్లు పురాణం, ఇదే మాటలు మాట్లాడితే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మీ అన్నదమ్ములకి, చీకటి తోడుదమ్ములకి గోరీ కట్టడానికి తెలుగు ప్రజలు సిద్ధంగా ఉన్నారు.